ద్వారా మరి మీకు ముఖ్యముగా ముందుగా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరి మీ కుటుంబాలకు శాంతి సమాధానము అనుగ్రహింపబడునుగాక. ఈరోజు ఒక ముఖ్యమైన సందేశాన్ని మరి మాట్లాడుకుందాం. పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేసిన కొలది ఏంటంటే, లోకపరంగా లోకరీతిగా మాకొక దేవుడు కావాలి, మాకొక దేవత కావాలి, మా గుడిలోకి వాళ్ళు రాకూడదు, మరి మాకొక దేవత కావాలి, కులానికి ఒక దేవుడు కావాలి, కులానికి ఒక దేవత కావాలి అని మనము అక్కడక్కడ మారుమూలు ప్రాంతాలు, అడవుల్లోకి, నల్లమల ఫారెస్టులోకి, ఈ యొక్క తండల్లోకి పోయినప్పుడు వారి యొక్క వాళ్ళు నివసిస్తున్న ఆ యొక్క తండలకి వారి దేనినైతే వాళ్ళు ఎవరినైతే ఆరాధిస్తారో వారికి సంబంధించిన ఒక ప్రతిమ ఉంటుంది. వారు ఎవరినైతే పూజ చేస్తున్నారో ఆ పూజకి ఎవరినైతే ఆహ్వానిస్తున్నారో అలాగా ఒక ప్రతిమని ఆ ద్వారములోనే ఉంచుతారు. ఇది కోయలు కావచ్చు, అనేక రకాలైన మనుషులు ఉన్నారు. మనుషులు అనగా అందరూ మనుషులే. కానీ ఎప్పుడైతే ఆదికాండము 11వ అధ్యాయములో మరి ఆకాశానికి భూమికి మధ్యన పెద్ద గోపురాన్ని నిర్మించి అక్కడ యెహోవా ఆ ఇంట చూద్దాము, మనుషులుగా ఉన్నవారు ఆ యొక్క గోపురాన్ని చూడటానికి దిగి వచ్చాడట. ఎందుకు వాళ్ళని చెడగొట్టాడు అంటే వారు పాపులుగానే వెళ్ళే అవకాశం ఉంది కాబట్టి అక్కడ భాషలు తారుమారు చేయటం జరిగింది. పాప స్వభావంగానే ఆ యొక్క లోకానికి నిచ్చెనేస్తున్నారు, పెద్ద గోపురాన్ని నిర్మించారు. అయ్యయ్యో వీరు చాలా తప్పులో ఉన్నారు కాబట్టి ఒకని భాష ఒకనికి అర్థం కాకుండా భాషలో తారుమారు జరిగింది ఆ గోపురం కాడే. కాబట్టి ఇప్పుడు నా ప్రశ్న ఏంటంటే, నా కాన్సెప్ట్ ఏంటంటే, ఇప్పుడు వర్గానికి, కులానికి, మా కులదేవతని, మా గృహదేవతని లాబాను అంటాడు యాకోబుని ఎమడిస్తూ ఆది కాండములో, ఏమయ్యా, నా గృహదేవతని తీసుకొచ్చావు నువ్వు, అదిగో గృహదేవతట. అనేక రకాలుగా విభాగించుకొని వారు మావారు, మేము వారి వారిమని అలాగ భిన్న అభిప్రాయాలు పెట్టుకొని మనుషులులో అనేక డినామినేషన్లు. కానీ ఇదే మాట క్రైస్తవుల్లో కూడా ఉంది, అంటే యూదుల్లో కూడా ఉంది. నా కాన్సెప్ట్ అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఏంటయ్యా అంటే, యూదుల్లో ఇక ఇతరులని దేనిని ఆశ్రయించకుండా ఇక యేసు ప్రభువు ఇక మనవాడే, ఇక ఇతరులకు చెందకూడదు అని యూదులు కూడా ఒక నిబంధన, ఒక డినామినేషన్ పెట్టుకున్నారు. అలాగ జరిగిన ఆ నేపథ్యంలో ఆ ప్రాంతానికి పౌలు మహనీయుడు వెళ్ళాడు. వెళితే అక్కడక్కడ కులానికి ఒక దేవుడు అని చెప్పా కదా, ఇక ఆ కులం వారే వెళ్ళాలి, ఇంకా తక్కిన కులాల వాళ్ళు వెళ్ళకూడదు ఆ ఆలయంలోకి. అంటే మరి భగవంతుడు అని పేరు పెట్టారు కదా, వెళ్ళి చేయటానికి వీలు లేదు. వారు కంపౌండ్ వాల్ తీసి దానికి గొలుసులేస్తారు. గొలుసులేసి ఎవరైతే దాన్ని నిర్మించుకున్నారో వాళ్ళు మాత్రం వెళ్ళాలి. ఉన్నాయి ఇప్పటికీ ఈ మూఢాచారాలు, మూఢనమ్మకాలు ఉన్నాయి. అయితే ఇదే రకంగా యూదుల్లో ఇలాగనే ఉంది. లాబాను మా గృహదేవతని నువ్వు ఎలాగ తీసుకెళ్తావు అని అడుగుతాడు కదా యాకోబుని, అలాగనే ఉన్నారు. అయితే ప్రభునందు దేవుని బిడ్డలారా, ఇలా జరిగే నేపథ్యంలో ఆ ప్రాంతానికి పౌలు మహనీయుడు వెళ్ళాడు. పౌలు అంటాడు, దేవుడు యూదులకు మాత్రమే దేవుడా? అన్యుడికి దేవుడు కాదా? అన్యుణ్ణి దర్శించలేదా? మత ప్రతిష్ఠుడును, ధర్మశాస్త్రమును అంతా కూడా అపాసన పట్టిన వాడు మాట్లాడుతున్న మాటలు ఇవి, నా మాటలు కాదు. పరిశుద్ధాత్మ దేవుని యొక్క ప్రేరేపణ కొలది ఈ మాటలు నా దృష్టికి తీసుకొచ్చాడు. ఏమంటాడు? ధర్మశాస్త్ర పండితుడు సౌలు ధర్మశాస్త్రమునంతా కూడా అపవాసన పట్టినవాడు అంటాడు. దేవుడు యూదులకు మాత్రమే దేవుడా, అన్యుడికి దేవుడు కాదా అంటాడు. ఈ మాట ఎక్కడుంది? రోమాపత్రిక ఏమండి 3వ అధ్యాయము 29వ వచనంలో ఈ మాట ఉంది. దేవుడు యూదులకు మాత్రమే దేవుడా, అన్యులకు దేవుడు కాదా? అయ్యో, ఎంత దారి తప్పిపోయారు. మరి నేను కూడా ఒకప్పుడు ఎరగని వాడినే. అన్యుడు అంటే ఎవరో కాదండి, అన్యుడు అనగా దేవుణ్ణి వెరగనవాడు అని అర్థం. మరి అలాంటి వ్యక్తులను ఎవరు మార్చారు? ఎవరు దర్శించారు? దేవుడే కదా. మరి వీళ్ళు కూడా తక్కిన వాళ్ళ వలె మా బైబిల్ మాకే సొంతం, మా బైబిలు మాకే సొంతం, మా బైబిల్లో ఇతరుల గురించి లేదు అంటే యేసు ప్రభు వారికి అనేక పేర్లు ఉన్నాయి. అద్వితీయుడని, శక్తిమంతుడని, ఏమండి, ఆది సంభూతుడని. కొలసి పత్రిక మొదటి అధ్యాయము ఏమండి 15, 16 వచనాలు, 13వ వచనం కాంచి ఆది సంభూతుడని రాయబడి ఉంటుంది. మరి యేసు ప్రభుకి ఏమంటున్నారు? మా దేవుడికి యేసు అని ఒక పేరు మాత్రమే ఉందంటున్నారు. మరి అదే యేసుకి ఇన్ని లక్షణాలు, ఇన్ని పేర్లు ఉన్నాయండి. అద్వితీయుడు, శక్తిమంతుడు, ఏమండి, ఆది సంభూతుడు. ఎన్ని నేములు ఉన్నాయి? చాలా నేములు యేసు ప్రభువు గారికి ఉన్నాయి. యేసు ప్రభు వారు దహించు అగ్ని ఉన్నాడు. వీళ్ళు అంటారు, యూదులు అంటారు, అన్యుడికి దేవుడు కాదు, మాకు మాత్రమే సొంతం. ఏమండి, అక్కడ ఒక విభేదం కలిగిన కారణాన్ని బట్టి పౌలు మహనీయుడు ఈ ప్రశ్నలను లేవనెత్తి అంటాడు, దేవుడు యూదులకు మాత్రమే దేవుడు కాదు, దేవుడు అన్యులు కూడా దేవుడే. Praise the Lord. మరి నన్ను మార్చింది ఎవరండి? ఈనాడు సమాజంలో అనేక రకాలైన వారు, మేము ఆసుమి పీసుమి అని ఎర్రవీగిన వారు ఈనాడు ఎవరి ద్వారాగా దర్శనం పొందారు, ఎవరి ద్వారాగా దర్శించబడ్డారు అంటే ఒకటే సాక్ష్యం అండి. యోహాను సువార్త మొదటి అధ్యాయము 9వ వచనం. లోకములోకి ఒక వెలుగు వస్తుంది, ఆ వెలుగు అందరినీ వెలిగిస్తానికే వస్తుంది. ఆ వెలుగుని ఎందరైతే కోరుకుంటారో వారందరూ కూడా వెలిగింపబడతారట. ఆ వెలుగుని ఎందరైతే విసర్జిస్తారో వాళ్ళందరూ కూడా పాతాళానికి వెళ్ళిపోతారట. మరి అక్కడ ఉందా ఆ మాట? ఎలుగు దూరం అయిపోతే ఏమొచ్చిందండి? చీకటే కదండి వచ్చేది. ఆ ఎలుగు ఎందుకు వస్తుంది? అందరిని వెలిగిస్తానికి వస్తుంది. ఆ ఎలుగే నన్ను వెలిగించింది. ఆ ఎలుగే ఈనాడు యేసు ప్రభుని మేము నమ్ముకున్నామని కొద్దో గొప్ప అందరికీ ఒక సాక్ష్యం ఉందండి. అందరికీ ఒక సాక్ష్యం ఉంది. ఆఖరి విశ్వాసం వరకు, ఏమండి, దైవజనుడి వరకు, ఆఖరి విశ్వాసం వరకు కొద్దో గొప్ప ఏదో ఒక సాక్ష్యం ఉంది. ఆయన అంటాడు మత్తయి సువార్త 10:27లో, నేను చీకటిలో మీతో చెప్పున్నది మీరు వెలుగులో చెప్పండి. దాని అర్థం ఏంటండి? సాక్ష్యం. కాబట్టి దేవుడు యూదులకు మాత్రమే కాదు, అన్యుడికి కూడా దేవుడే అన్నాడు. ఆ మాటకు చాలా మంది ఏకీభవించారు. పౌలు భక్తుడితో సావాసం చేశారు. అక్కడ రోమా సంఘానికి ఈ మాటను తెలియజేశాడు. కాబట్టి ప్రభునందు దేవుని బిడ్డలారా, కొన్ని కొన్ని తండలకు వెళ్ళినప్పుడు నేను కొన్ని కొన్ని తండలు సంచరించాను. యూట్యూబ్లో అప్లోడ్ చేయలేదులే, కానీ కొన్ని తండలని నేను వెళ్ళాను. ఆ యొక్క ద్వార బంధనాలు చూసినప్పుడు ఆ ద్వారం దగ్గర కొన్ని కొన్ని సందర్భాలలో గరుడు పక్షి అంటే గెద్ద, పక్షిరాజు అన్నిటిలో కల్లి రాజు గెద్దే. ఆ యొక్క పక్షి ఆహారము ఆ ద్వారానికి వేసి మనము దానిలో గుండా వెళ్ళిపోవాలి. కొన్ని కొన్ని తండల్లో జరిగే ప్రస్తావన మీకు వివరిస్తున్నాను. కాబట్టి దేవుడు అందరికీ దేవుడే. దేవుడు అందరినీ సృష్టించాడు. దేవునికి కులం లేదు, దేవునికి మతము లేదు. దేవుడు పరిశుద్ధుడు, పరిపూర్ణుడు, సర్వశక్తి కలిగిన అద్వితీయ సత్యదేవుడు. ఆయనకి నిప్పుకి చెదులు పట్టిద్దా? అలాగనే అగ్నికి చెదులు పట్టిద్దా? కాబట్టి మనము తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనము పోతున్న మార్గములో మోక్షానికి వెళ్తామా, పరదేశి చేరతామా, ఆ మోక్షం వెళ్ళే అవకాశం ఉంటుందా? మన యొక్క మార్గములో మనకి సాక్షులుగా, ఉత్తరవాదులుగా ఎవరన్నా ఉన్నారా? మనం చేస్తున్న భక్తి కరెక్టేనా కాదా? ఇలా చేస్తే మనం మోక్షానికి వెళ్తామా అనేది నీలోనే ఉన్న ధర్మం. పక్కోళ్ళు చెప్పాల్సిన అవసరంలా. నీలోనే ఒక ధర్మం ఉంది. ఆ రోజు దేవుని వద్దకు వెళ్ళినప్పుడు యేసు ప్రభు వారు ఎలాగనే సింహాసనం మీద ఆసీనుడయి, అధిష్టానము ఆయన ఆసీనుడై ఉంటాడు. ఆయన సమస్థానములో నువ్వు చేరినప్పుడు నువ్వు నమ్మినా నమ్మకపోయినా యేసే నీకు తీర్పు తీర్చేది.
Praise the Lord. నీవు నీ దీపం ఉండగానే నీళ్ళు చక్కబెట్టుకో. ప్రభును విశ్వసించు, ప్రభు మీద ఆధారపడు. అట్టి కృప ఆ భగవంతుడు మీ మనోనేత్రాలు వెలిగించునుగాక. దేవుడు యూదులకు మాత్రమే కాదు, దేవుడు అన్యుడికి కూడా దేవుడే. అందరి వాడు, అందరిలో ఉన్నవాడు, అందరినీ సృష్టించిన వాడు, అందరి కోసము తానే వచ్చి ప్రక్షాళన చేయబడిన వాడు. ఆయనే మనందరి కోసము తన క్రయధనముగా తన రక్తమును విలువలేని మన జీవితాలకు విలువైన పాత్రలుగా ఆయన చూశాడు. ఆయన మనల్ని ప్రేమించాడు. ఆయన మనల్ని ప్రేమించాడు కాబట్టి విలువలేని ఈ పాత్రని విలువైన పాత్రగా మలిచిన వాడు అద్వితీయ సత్యదేవుడైన యేసు ప్రభు వారు మాత్రమే. Praise the Lord. మీ అందరికీ మీ మనోనేత్రాలు వెలిగించబడును గాక. మీ పేర్లు ఇంకా జీవగ్రంథమందు రాయబడకపోతే రాయబడును గాక. మీ మనోనేత్రాలు కూడా వెలిగించబడును గాక. ఆమేన్.